హలో, నమస్తే, welcome back to the channel. మంచి ఆరోగ్యం మరియు సంపదను స్వాగతించడానికి వాస్తు ప్రకారం మిర్రర్ ప్లేస్మెంట్ ఎలా ఉండాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తుశాస్త్ర ప్రకారం మన బెడ్రూమ్ అనేది ప్రశాంతత కోసం ఏర్పాటు చేసి ఉంటుంది. అందులో అద్దం మంచం ఎదుటగా ఉంటే మన ప్రతిబింబం కనబడడం వల్ల ఆ ఎనర్జీ అనేది డబల్గా ఏర్పడుతుంది. ఇంటి శుభశక్తి విభజించబడుతుందని చాలామంది చెబుతారు. పెద్దవాళ్ళ మాట ప్రకారం ఇది అశుభ ఫలితాలని కలిగించవచ్చని నమ్మకం. మిర్రర్ వాస్తు ఇంటిలోని శక్తులను మార్చగలదు. అద్దం యొక్క స్థానం తప్పుగా ఉంటే అది చుట్టుపక్కల వాతావరణంలో ప్రతికూల శక్తిని ఇంజెక్ట్ చేస్తుంది. సరిగ్గా ఉంచినప్పుడు ఆ అద్దం ప్రయోజనకరంగా ఉంటుందని నిరూపించవచ్చు. కాబట్టి ఇంటిలోని ఎక్కడైనా అద్దాలు ఉన్నాయో అక్కడ సరైన వాస్తు శాస్త్ర ప్రకారంగా అద్దాలని పెట్టారో, స్థానాలను అనుసరించామో లేదో చూసుకోవడం చాలా అవసరం. శాంతి మరియు మంచి ఆరోగ్యం కోసం బెడ్రూమ్లో అద్దాలు ఉంచడం మానుకోవాలని చాలామంది సిఫారసు చేస్తున్నారు. పడక గదిలో డ్రెస్సింగ్ టేబుల్ ఉంటే కనుక అది ఉత్తరం లేదా తూర్పు వైపు ఎదురుగా ఉండకుండా ఉంచాలి. నిద్రపోయేటప్పుడు అద్దాన్ని కప్పి ఉంచడం కూడా చాలామంది అడ్వైస్ చేస్తుంటారు. వాస్తుశాస్త్ర ప్రకారం రెండు అద్దాలు ఒకదానికొకటి ఎదురుగా ఉంచకూడదు, ఎందుకంటే అవి కుటుంబ సభ్యులకు హాని కలిగిస్తాయి. అందువల్ల మీరు ఎప్పుడూ రెండు అద్దాలను ప్రత్యేక గదుల్లో లేదా ఒకదానికొకటికి దూరంగా ఉంచాలి. అద్దాలని అమర్చవలసిన సరైన ఎత్తు నేల నుండి 4 లేదా 5 అడుగుల ఎత్తులో ఉంచాలి. ఎల్లప్పుడూ అద్దాన్ని వేలాడదీయాలి. నేల లేదా టేబుల్ పైన ఉంచకూడదు. అంతేకాదు, స్టడీ టేబుల్ దగ్గర ఎప్పుడూ అద్దం పెట్టకూడదు. వాస్తుశాస్త్ర ప్రకారం చతురస్రం అంటే స్క్వేర్ మరియు దీర్ఘ చతురస్రాకారం అంటే రెక్టాంగులర్ అద్దాలు శుభప్రదంగా పరిగణించబడతాయి. అందువలన మీరు ఎప్పుడూ ఓవెల్ లేదా వృత్తాకారానికి బదులుగా దీర్ఘ చతురస్రాకార లేదా చతురస్రాకార అద్దాలని ఎంచుకోవాలి. మీ ఇంటి వెలుపల మీకు అందమైన దృశ్యం ఉంటే ఆ అద్దంలో ఆ ప్రతిబింబం కనిపించే విధంగా అద్దాన్ని ఉంచేలా చూసుకోండి. అద్దం కాంతిని ప్రతిబింబించేలా మరియు చుట్టుపక్కల వాతావరణాన్ని ఉత్తేజపరిచే విధంగా ఉంచండి. వాస్తు ప్రకారం అద్దం యొక్క స్థానం చాలా అవసరం. కాబట్టి మీరు మీ మంచం ముందు ఎప్పుడూ అద్దం పెట్టకూడదు. అలా చేస్తే పీడకలలు వస్తాయి. దీనికి శాస్త్రీయంగా కూడా కారణాలున్నాయి. రాత్రిపూట లేచి చీకటిలో మనం అద్దంలో కనబడితే భయం కలుగుతుంది. అది స్లీప్ యాంగ్జైటీని పెంచుతుంది, అంటే నిద్రలో భయాన్ని పెంచుతుంది. అలాగే అద్దం వెలుతురు ప్రతిబింబం నిద్రలో ఆటంకాన్ని కలగజేస్తుంది. అందుకే సైకాలజిస్టులు కూడా మంచం ఎదుట అద్దం వద్దని సూచిస్తారు. ఇప్పుడు చైనా దేశపు ఫ్యాంగ్షుయిలో ఏమంటారో చూద్దాం.
Feng Shui ప్రకారం అద్దం మన ఇంట్లో క్యూఐ ఎనర్జీని అంటే జీవశక్తిని పెంచుతుంది. కానీ పడక ఎదుట అద్దం ఉంటే ఆ శక్తి తిరిగి ప్రతిబింబం అయ్యి నిద్రలో శాంతిని తగ్గిస్తుందని కూడా చెబుతున్నారు. వాళ్ళ నమ్మకం ప్రకారం ఇది మూడో వ్యక్తి జోక్యంలోకి దారితీస్తుంది. అంటే దాంపత్య జీవితంలో దూరాలు రావచ్చని చెబుతారు. అందుకే ఫెంగ్ షుయ్ కూడా వాస్తులాగే అద్దం పడక ఎదుట పెట్టవద్దని చెబుతుంది. మనసు ఒక్కసారి చూస్తే అది నిజమే అని అనిపిస్తుంది. అద్దం ఎదుట నిద్రపోతే ఏదో తప్పు జరుగుతుంది అన్న భయం మనసులోకి వస్తుంది. అందువల్ల ఇది కేవలం అపోహ కాదు. మనస్సు, వాస్తవం, ఫెంగ్ షుయ్ అన్నింటినీ కలయికలో దీనికి ఒక బలమైన కారణం ఉందని చెప్పొచ్చు. కాబట్టి అద్దం మంచం ఎదుట పెట్టకూడదు అన్నది వాస్తుశాస్త్రం, ఫెంగ్ షుయ్ ప్రకారం, మానసిక శాస్త్ర ప్రకారం అన్నిటికీ సరిపోయే సలహా అనే చెప్పొచ్చు. కాబట్టి వాస్తుశాస్త్ర సూత్రాల ప్రకారం మిర్రర్ ప్లేస్మెంట్ ఇంట్లోకి ప్రవేశించే వైబ్లను నిర్ణయించడంలో ప్రధాన అంశమైన చెప్పొచ్చు. సరైన ప్లేస్మెంట్ను నిర్ధారించడానికి మరియు మీ ఇంటిలో లేదా జీవితంలోకి ప్రవేశించే ప్రతికూలతను తొలగించడానికి మనం పైన చెప్పుకున్న కొన్ని చిట్కాలను మరియు సూచనలను అనుసరించండి. మరి మీ ఇంట్లో అద్దం ఎక్కడ పెట్టారు? పడక ఎదుట ఉందా? కామెంట్లో చెప్పండి. ఇలాంటి వాస్తు మరియు ఫెంగ్ షుయ్ రహస్యాల కోసం మా ఛానల్ని Subscribe చేయండి. Thank you for watching.